B News ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా దువ్వాడ ట్రాఫిక్ సిఐ ఈశ్వర ఆధ్వర్యంలో వాహనదారులకు సుఖ ప్రయాణంపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాహనదారులకు రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న దానిపై పలు సూచనలు తెలియజేశారు.
మా వైజాగ్ సిపి సారు ఈ ఏదైతే ఎంవీ యాక్ట్కి సంబంధించి చాలామంది వైలేషన్ చేస్తున్నారనే ఉద్దేశంతో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయమని చెప్పారు. దాని పేరు సురక్షిత ప్రయాణం. ఎవరైతే ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతారో వాళ్ళు తిరిగి క్షేమంగా ఇంటికి చేరాలని ఉద్దేశం. అందులో భాగంగా ఎవరైతే వైలేషన్ చేస్తారో డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, స్పీడ్ డ్రైవ్ కానీ, జంప్ సిగ్నల్ కానీ, అలాగనే హెల్మెట్ కానీ, అలాగే హెల్మెట్ పెట్టేది మంచి హెల్మెట్ పెట్టాలని చెప్పేసి ఇలాగ అన్నీ ఏవైతే ఎంవీ యాక్ట్ సంబంధించి ఎవరైతే మిస్యూజ్ చేస్తారో వాళ్ళందరికీ కూడా ఆఫ్ చేసి వాళ్ళందరికీ పక్కకు తీసుకొచ్చి క్లాస్ చెప్పమని చెప్పేసి అవేర్నెస్ చేయండి వాళ్ళకి. నెక్స్ట్ నుంచి ఏవైతే వారు వైలేషన్ చేశారో ఇక నుంచి ఆ వైలేషన్ చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళందరికీ ఆ క్లాస్ తెలియ చెప్పండి అని చెప్పేసి అని చెప్పుకొచ్చారు. ఉద్దేశంతో ఈరోజు ఈ స్టీల్ ప్లాంట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని ఈ కూర్మానపాలెం జంక్షన్ దగ్గర ఈరోజు మేము సురక్షిత ప్రయాణానికి సంబంధించి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. సారీ సార్, ఇక నుంచి మీరు చెప్పినట్టు మన సిపిసిడి సిపిసి గారు చెప్పినట్టు ఇక నుంచి మేము హెల్మెట్ పెట్టుకుంటాము, స్పీడ్ డ్రైవ్ చేయము, త్రిబుల్ రైడ్ చేయమని, సీట్ బెల్ట్ పెట్టుకుంటామని, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయమని చెప్పేసి వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. మేము కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఇదే ప్రోగ్రామ్ ఇలా కంటిన్యూ అవుతుంది. ఇక నుంచి మా సిపి గారు ఎప్పటి వరకు చెప్తారో అప్పటి వరకు ఇంకా కొనసాగించి ఎన్ని రోజులు చేయమంటే అన్ని రోజులు మీరు ప్రతిరోజు మేము ఈ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటామని మీ ద్వారా మేము ప్రజలకు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి.